విభాగంలో డ్రాలో 8వ జత అయినటువంటి మైదూ సుబాని ఆశీస్సులతో ఎండి సద్దాం హుస్సేన్ గారు, మేడికొండ గ్రామం, ఐజా మండలానికి కుమారుడు వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం, దారుల మండలం, గద్వాల జిల్లాని. ఆ యొక్క కుడివైపు ఏమో ఎండి సద్దాం హుస్సేన్ గారు, ఎడమ వైపు లాగుతున్నదేమో వెంకటరెడ్డి గారు, భీంపురం గ్రామం అని.
తమ్ముడు కూర్చో నువ్వు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న బోరెడ్డి కేశవారెడ్డి గారి ఎడ్ల జత కన్నా 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత.
అను తమ్ముడు నువ్వు కూర్చో, కింద కూర్చో.
దయచేసి స్టేజ్ దగ్గర పక్కకు జరగాల ప్లీజ్. విఐపీలకు కొంచెం వాళ్ళకి కొంచెం ప్లేస్ ఇవ్వండి అమ్మా, గాలి పీల్చుకునే స్థలం ప్లీజ్, కొంచెం జరగాల అన్న. కొద్దిగా మీరు కూడా సైడ్ జరగండి. పెద్దగా రామదాస్ నమస్తే. అన్నగారు ఎందుకు బాబా? అమ్మా కూర్చోండి తల్లి, అమ్మ అమ్మ కూర్చోండి తల్లి, కూర్చోండి కూర్చోండి బాబు, కూర్చోండి, వెనక జరగండి బాబు, మీరు ఇక్కడ జరగాల కొంచెం కూర్చోండి బాబు.
రెండవ రౌండ్ 2 నిమిషాల 30 సెకండ్లు. రెండవ స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జయమ్మ వీరాంజనేయులు గారు ఫ్రమ్ మంగంపేట వారి ఎడ్ల జత కన్నా 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి నాలుగవ స్థానానికి. చివరి జత సిద్ధంగా ఉండాలండి. శ్రీ కొండూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నల్లబోతుల లక్ష్మీ గోపాల్ గారు, కొండూరు గ్రామం, పెంటవేలి మండలానికి కమ్మాయిడు. ఊరబావి తిమ్మారెడ్డి గారు, అంతపల్లి గ్రామం, గట్ల మండలం, గద్వాల జిల్లా వారి అయితే సిద్ధంగా ఉండాలి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 25 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ స్థానానికి 36 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
సురేందర్ నాయుడు గారు హాయ్.
చిరంజీవి ఎక్కడ వస్తే రండి. మరి కాసేపట్లో మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు మన ధన్వంతరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకొని రైతు సంబరాలను వీక్షించడానికి వస్తున్నారు. రైతులు ఉత్సాహం చూపాలమ్మా, రైతులు కేకలు కేకలు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1800 అడుగుల దూరాన్ని ఎండి సద్దాం హుస్సేన్ గారి కుమారుడు వెంకటరెడ్డి గారి ఎద్దు జత 8 నిమిషాల 25 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి మరి కాసేపట్లో ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి గౌరవ మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు, ప్రజా నాయకుడు, ఏకధాటిగా 4 పర్యాయాలు ఆ యొక్క మంత్రాలయ గడ్డపై శాసనసభ్యులుగా ఎన్నుకోబడినటువంటి ప్రజా నాయకుడు, ప్రజా పక్షపాతిగా గుర్తింపు పొందినటువంటి గౌరవ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి గౌరవనీయులు మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు బాలనాగిరెడ్డి గారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. మరి కాసేపట్లో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు గౌరవనీయుల పెద్దలు, వారికి కూడా శుభమూలకంగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 58 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి 55 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. ఖమ్మం జత కుడివైపు సద్దాం హుస్సేన్ గారు మేడికొండ, ఎడమ వైపు వెంకటరెడ్డి గారు భీంపురం గ్రామం, ధరూర్ మండలం, గద్వాల జిల్లా అండి. ఖమ్మం జత. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి నిమిషం 6 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ చివరికి వెళ్ళి 90 అడుగుల 10 అంగుళం లాగితే 5వ స్థానం అండి. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 90 అడుగుల 10 అంగుళం లాగితే 5వ స్థానం.
అన్నా కూర్చోనా? నో.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకుని 4వ స్థానానికి నిమిషం 12 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 90 అడుగుల 14 అంగుళం లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మంత్రాలయ నియోజకవర్గ శాసనసభ సభ్యులు గౌరవ ప్రజానాయకుడు బాలనాగిరెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు. 13 పట్టెలు పూర్తి చేసి 250 అడుగుల 14 అంగుళం లాగితే 4వ స్థానం అండి. మీరు వెళ్ళే రౌండ్ 11వ రౌండ్.
సమయం 4 నిమిషాలు. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ జత. సమయం 3 నిమిషాలు. ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళీ చివరి రావాలా, తిరగాల. 250 అడుగుల 10.5 అంగుళం లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చండి. మీరు వెళ్ళే రౌండ్ 12వ రౌండ్. సమయం 2 నిమిషాలు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 24 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి ఈ జత. నాలుగవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మళ్ళా తిరగాల, 250 అడుగుల 10.5 అంగుళం.
సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషము. 45 సెకండ్లు, 40 సెకండ్లు, 30 సెకండ్లు. ఆ చివరి కొలల మళ్ళా తిరగాల. 250 అడుగుల 10 రంగులమణి. 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5 సెకండ్లు. సమయం పూర్తయినది. ఈ జత లాగినటువంటి మొత్తం దూరం 12 పట్టెలు పూర్తి చేసి 271 అడుగు 3 అంగుళాలు లాగాయి. అనగా లాగినటువంటి మొత్తం దూరం 3871 అడుగు 3 అంగుళాలు లాగి ప్రస్తుతానికి జత 5వ స్థానంలో కొనసాగుతున్నారు.